ఇలాంటి వారిని కొత్త పెన్షన్ల అర్హుల లిస్టులకి వెళ్ళి కట్ చేయడంతో పాటు సో ఈ రోజు నుంచి ఏ ఏ జిల్లాలో అయితే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారో సో అటువంటి జిల్లాల వారికి మనకైతే ఏకంగా మనకైతే 19,000 పెన్షన్లు అనేది కట్ చేస్తున్నట్టయితే మనకైతే వార్తలు అనేది రావడం అయితే జరిగింది. సో ఏదైతే 19,000 లబ్ధిదారుల నుంచి పెన్షన్ తీసుకునే లబ్ధిదారుల నుంచి మీ పేర్లు ఉన్నాయా లేదా అని ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. సో అలాగే ఈరోజు మనకైతే కొత్త పెన్షన్లు కాకుండానైతే అదే పాత విధానంలో పాత పెన్షన్లు జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో మనకైతే ఈరోజు ఎంత సమయంకి పెన్షన్ డబ్బులు అనేవి పడుతున్నాయి, సో అలాగే పెన్షన్ పడని వారికి ఏం చేయాలి? సో చాలామంది పెన్షన్లు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం కట్ చేస్తున్నప్పటికీ సో ఈరోజు 19,000 మంది పెన్షన్ లబ్ధిదారులకు అనేది పెన్షన్ అనేది డబ్బులు అనేది కట్ చేస్తూ పూర్తిగా వారిని పెన్షన్ లిస్టులోకి వెళ్ళి పూర్తిగా రద్దు చేయడానికైతే ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందంట. సో అలాగే ఒకవేళ మీ పెన్షన్ అనేది రద్దు అయిందని తెలుసుకోవాలంటే ఏం చేయాలి, సో మరి రద్దు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే కీలకమైన అప్డేట్స్ అనేది ఎవరు చెప్పని విధంగా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరిదాకానైతే చూడండి. సో అలాగే ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేవి జమ అయినాయి, మనకు పోయిన నెలలో కట్ అయిన పెన్షన్లు కూడా జమ అవుతున్నాయా లేదా, మరియు బ్యాంక్ అకౌంట్లో ఏదైతే పడని వారు ఏం చేయాలి, బ్యాంక్ అకౌంట్లో ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు పడ్డాయని రాని వాళ్ళు ఏం చేయాలి, సో అలాగే ఏదైతే కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తారు అన్న దానిపైన కూడా చిన్న అప్డేట్ అనేది కూడా మనకైతే రావడం అయితే జరిగింది. సో అప్డేట్ కూడా ఏందోనైతే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా వీడియోని చివరి వరకు అయితే చూడండి. సో ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నారంటే ఒకసారి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వెళ్ళినట్టయితే సో మనకైతే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో ఏకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నకిలీ పింఛన్లు తీసుకుంటున్నారో అటు ఉద్యోగ పింఛన్ని మరియు ఇటు ఆసరా పింఛని ఇటు చేయూత పింఛన్లు తీసుకుంటున్న వారి నుంచి 2,000 మందిని అయితే ప్రభుత్వం అయితే గుర్తించిందంట. సో ఆ 2,000 మందిని ఏం చేయాలి, పెన్షన్ పూర్తిగా రద్దు చేయాలా, లేదంటే ఒక పెన్షన్తో వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలా, లేదా మరియు ఆ పెన్షన్లు అనేది కట్ చేయడానికి మరి ఇప్పటిదాకా తీసుకున్న పెన్షన్లు అనేది రికవర్ చేయాలా, ఎన్ని డబ్బులు అనేది ప్రభుత్వం నుంచి పెన్షన్ దొంగ పెన్షన్లు తీసుకున్నారు అవన్నిటిని మళ్ళీ రికవర్ చేయాలా అన్న దానిపై కీలక అప్డేట్ న్యూస్ అనేది మనకైతే రావడం అయితే జరిగింది. సో అప్డేట్ అన్ని మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో ఖచ్చితంగా వీడియో చిన్న ఉంటుంది కాబట్టి వీడియోని అయితే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం కూడా చేయండి. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే దానికి సంబంధించిన మొదట ముందుగా అయితే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల కొరత వల్లనైతే భారీ వర్షాల వల్ల సర్వర్ డౌన్ కావడం వల్ల బ్యాంక్ సర్వర్లు అనేది పనిచేయకపోవడం వల్లనైతే ఈ పెన్షన్లు అనేది లేట్ అవడం అయితే జరుగుతుందని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే బ్యాంక్ అధికారులకైతే వెల్లడించడం అయితే జరిగింది. సో ఏదైతే మనకైతే 4 రోజులు కంటిన్యూ 3 రోజులు వర్షం ఉంది కాబట్టి సో మనకైతే స్కూళ్ళు కాలేజీలు కూడా బంద్ చేయాలని అయితే మన తెలంగాణ రాష్ట్రంలో మనకైతే ధర్నాలు అయితే చేయడం అయితే జరుగుతుంది. డిమాండ్ అనేది చేయడం అయితే జరుగుతుంది. సో గత మనకైతే ప్రభుత్వం ఏదైతే ఏపీలో ఉన్న ప్రభుత్వం స్కూళ్ళకు మనకైతే సెలవులు ఇవ్వగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంకానైతే సెలవులు ఇవ్వలేదు. సో వీరు కూడా తొందరలో కూడా మొత్తం కాలేజీలు మన రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీలు స్కూళ్ళకు సెలవులు ఇస్తారన్న దానిపై ఎదురు చూస్తున్నారు. సో మనకి ఇది ఇలాగే వానలు పడటంతో పాటు సర్వర్లు అనేది డౌన్ కావడం వల్ల, సిగ్నల్ రాకపోవడం వల్ల మనకైతే ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో ఇప్పటివరకు బ్యాంకులకు అనేది మెసేజ్ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వారికి ఇటువంటి సాంకేతిక కారణాల వల్ల పెన్షన్ డబ్బులు అనేది ప్రభుత్వం నుంచి బ్యాంక్ అకౌంట్లకు పంపించినా కానీ మీ బ్యాంక్ అకౌంట్లకు అయితే ఈ డబ్బులు అనేది రాకపోవడం అయితే తెలుస్తుంది. సో ఏదైతే మనకైతే పెన్షన్లు అనేది ఖచ్చితంగా ఈ రోజు నుంచి మొత్తంగా తెలంగాణ రాష్ట్రం మొత్తంగా అన్ని జిల్లాల వారికి, మొత్తంగా అన్ని జిల్లాల వారికి, అన్ని మండలాల వారికి, అన్ని పెన్షన్ లబ్ధిదారులకు ఎవరైతే గీతా కార్మికులు, వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు మరియు ఇతరులకు సంబంధించిన ప్రతి వారందరికీ అయితే ఈ పెన్షన్ డబ్బులు అనేది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జమ చేస్తున్నామని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరికైతే బ్యాంక్ అకౌంట్కి మెసేజ్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటారో సో అటువంటి వారు ఏం చేయాలో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. దానికి సంబంధించిన మీ పెన్షన్ డబ్బులు అనేది నుంచి మెసేజ్ అనేది మీ బ్యాంక్ ఖాతాకు రాకపోతే ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదని అయితే అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎందుకంటే మీ బ్యాంక్ అకౌంట్లో అనేది రన్నింగ్ లేకపోతేనైతే అలా అవుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మీ బ్యాంక్ అకౌంట్కి ఎటువంటి పెన్షన్ డబ్బుల నుంచి ఎటువంటి మెసేజ్ రాకపోతే మీరు ఏం చేయాలంటే మీ దగ్గర ఉన్న ఏదైతే మీ బ్యాంక్ పేరు ఉందో, సో ఒకవేళ ఎస్బీఐ అయితే మీ దగ్గర ఉన్న ఎస్బీఐ మేనేజర్ బ్యాంక్ బ్రాంచ్లకు వెళ్ళి అయితే మీ మండలంలోని అక్కడికి వెళ్ళి అక్కడ మీ బ్యాంకును అయితే చెక్ చేయమంటే వాళ్ళైతే అధికారులు చూసి చెక్ చేయడం అయితే జరుగుతుంది. సో రన్నింగ్లో ఉందా ఆఫ్ అయిందా అనేది వాళ్ళైతే చెక్ చేసుకొని దానికి కావాల్సిన రన్నింగ్ అనేది ఎలా చేయాలో, ఆ అకౌంట్ అనేది రన్నింగ్లో ఎలా ఉంచాలో అక్కడనైతే చేసిస్తారు. సో ఖచ్చితంగా అటువంటి వారు ఎవరైనా ఉంటే మీ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి అయితే తెలుసుకోండి. సో అలాగే అటువంటి మెసేజ్లు ఎందుకు రాలేదంటే బ్యాంక్ అనేది రన్నింగ్లో లేదు కాబట్టి పెన్షన్ డబ్బుల గురించి మెసేజ్ అయితే రాకపోవచ్చు. సో గత నెలల ఎవరి పెన్షన్లు అనేది కట్ కావడం అయితే జరిగింది. 2 నెలల పెన్షన్ ఇవ్వకుండా ఒకటే నెల పెన్షన్లు ఇచ్చారో సో వారికి కూడా ఈ నెలలో మనకైతే 2 పెన్షన్లు కలుపుకొని అనేది రాష్ట్ర వ్యాప్తంగా వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఒకవేళ ఈ నెలలో ఎవరైనా పింఛన్ తీసుకోకపోతే ఖచ్చితంగా ఈ నెలలోనే ఈ నెల పింఛన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే కోరడం అయితే జరిగింది. సో ఎందుకంటే మనకైతే వచ్చే నెలలో కొత్త పింఛన్లు ఇస్తారా లేదా పాత పింఛన్లు అందజేస్తారా లేదా ప్రభుత్వం చేస్తున్న సర్వే ప్రకారం ఏదైనా పింఛన్ల కొరతలు మనకైతే దొంగ పింఛన్లు ఏదైనా డబుల్ డబుల్ పింఛన్లు ఏమైనా తీసుకున్న వారు ఉంటే సో అటువంటి వారిని కూడా పింఛన్ కట్ చేసి మనకైతే 2 నెలల పింఛన్లు ఎవరైతే తీసుకుపోతున్నారో సో అటువంటి వారి పింఛన్లు అనేది కట్ చేయడానికి చాలా వరకే ప్రభుత్వం నుంచి పవర్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నెల నెలకు పెన్షన్లు అనేది వాయిదాలో పడకుండా నెల నెల పెన్షన్లు అనేది తీసుకోవాల్సిందిగా కొంతమంది 4 నెలల పెన్షన్, కొంతమంది 3 నెలల పెన్షన్, కొంతమంది 2 నెలల పెన్షన్ అనేది ఒకేసారి తీసుకుంటారు మన సిటీలలో ఉండేవాళ్ళు ఊర్లలోకి వచ్చి. సో అటువంటి వారు అలా చేయకుండా ఉండాలని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. సో నెల నెల పింఛన్ అనేది తీసుకోవాలి. సో అలాగే ఈ నెల పింఛన్ కూడా గత నెలలో ఏదైతే జూలై నెలలో పింఛన్లు అనేది కట్ కావడం అయితే జరిగిందో, సో అలాంటి వారిని అందరినీ దృష్టిలో పెట్టుకొని కట్ అయిన పింఛన్లు కూడా ఈ నెలలో మనకైతే అందజేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనం దీంతో చూసుకున్నట్టయితే ఏదైతే మన రాష్ట్ర వ్యాప్తంగా 19,000 పెన్షన్లు అనేది కట్ కాబోతున్నాయి అయితే అఫీషియల్గా న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో వారిలో ఎవరంటే గీత కార్మికులు, అలాగే ఆసరా పెన్షన్, దివ్యాంగులు, మరియు వివిధ పెలేరియా డయాలసిస్కి సంబంధించిన వృద్ధుల వారు, అటువంటి వైద్యులు మనకైతే అటువంటి వ్యాధులు ఉన్న వారందరికీ వృద్ధాప్యం లేకున్నా, మళ్ళీ డలేరియా మలేరియా లేకున్నా, మనకైతే ఏదైతే మనకైతే దేనికి సంబంధించిన వికలాంగత్వం లేకున్నా, వృద్ధురాలు అయి ఉండకుండా, మరియు ఇతరులకు సంబంధించిన బీడీలకు పింఛన్ సంబంధించిన బీడీలు చేయకుండా, మరియు ఆసరా పెన్షన్ అనేది తీసుకుంటున్న వారందరికీ మరైతే ప్రభుత్వం అయితే షాక్ అనేది ఇవ్వబోతుంది. సో ఇలాంటి వారి పెన్షన్ అనేది ఎవరైతే అర్హులు కాకుండా తీసుకుంటున్నారో, సో అటువంటి వారి పెన్షన్లు అనేది పూర్తిగా రద్దు చేస్తున్నామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పిలుపునైతే ఇవ్వడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల నుంచి 19,000 పెన్షన్లు అనేది కట్ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మరి ఇంకా కూడా పెన్షన్లు అనేది సర్వేలో ఉన్నది కాబట్టి, సో కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి మరియు పాత వారు ఎవరైతే అర్హులై ఉంటారో అర్హుల లిస్ట్ వచ్చిన తర్వాత సో వాళ్ళందరికీ కలుపుకొని సెప్టెంబర్ 5వ తారీఖు నాడు ఈ కొత్త పెన్షన్ అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారు అన్న దానిపై మనకైతే డేట్ అనేది ఫిక్స్ అవుతుంది. సో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ అనేది 5వ డేట్ నాడు ఎప్పటి నుంచి ఇస్తుందో తెలుస్తుంది. సో అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి మనకైతే నిర్మల్ నుంచి మొదలుకొని ఖమ్మం, మనకైతే కరీంనగర్, నల్గొండ వరకు అన్ని జిల్లాల వారికి ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని అందరికీ ఈరోజు అనేది పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నట్టుగా వార్తల్లోనైతే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఉండండి. Thank you guys. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.